హాయ్ ఫ్రెండ్స్, అవార్డు ఈరోజు మనం వీడియోలో thirty first January two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మనం క్లియర్ కట్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. First Nifty fifty Nifty fifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం niftyfiffty యొక్క హై వచ్చేసి twenty three thousand four hundred వరకు హై వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. లో వచ్చేసి twenty three thousand one hundred వరకు లో సైడ్ రావడం స్కోప్ ఉంది. కాబట్టి మీరు thirty first January two thousand twenty five నాడు నిఫ్టీ ఫిఫ్టీని బేస్ చేసుకుని equity మార్కెట్లో trading చేసినా సరే లేదా ఆప్షన్ trading చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty three thousand four hundred, లో వచ్చేసి twenty three thousand one hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే niftyfiffty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత మనకున్న మరొక index banknifty. Banknifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి forty nine thousand six hundred high గాను, లో వచ్చేసి ఫార్టీ నైన్ థౌసండ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు thirty first January two thousand twenty four nine మీరు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి forty nine thousand six hundred, లో వచ్చేసి ఫార్టీ నైన్ థౌసండ్. ఈ టూ నెంబర్స్ మధ్యనే మనకు banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత మనకున్న మరొక index finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి twenty three thousand two hundred eighty high గాను, లో వచ్చేసి ట్వంటీ త్రీ థౌసండ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు thirty first January two thousand twenty five నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty three thousand eight hundred, లో వచ్చేసి ట్వంటీ త్రీ థౌసండ్. ఈ టూ నెంబర్స్ మధ్యనే మనకు finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా thirty first January two thousand twenty five నాడు మన ఇండియన్ stockmarket మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు డౌట్ మీకు రావచ్చు. అయితే మనకు డేటా ప్రకారం niftyfiffty కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్ ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతాయి. హెవీ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే మీకు నైన్ థర్టీ వరకు సీటన్లో కొనసాగి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ అప్ అయితే నైన్ థర్టీ నైన్ ఫార్టీ వరకు సీటన్లో కొనసాగి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు ట్వెల్వ్ థర్టీ తర్వాత మార్కెట్ సీలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా హెవీ గ్యాప్ డౌన్ అయితే నైన్ థర్టీ వరకు ఫాలో అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మళ్ళీ మీకు ట్వెల్వ్ థర్టీ తర్వాత మార్కెట్ ఫాలో కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ డౌన్ అయితే నైన్ థర్టీ నైన్ ఫార్టీ వరకు ఫాలో అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు వన్ తర్వాత సీలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక మనకు thirty first January two thousand twenty five నాడు మన ఇండియన్ stockmarket పాజిటివ్లో ఉండడానికి ఛాన్స్ ఉంది. పాజిటివ్ అంటే మనకు సీ టెన్ కొనసాగడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ నేను సీ టెన్ రిఫర్ చేస్తున్నా కాబట్టి మీరు ఆప్షన్ ట్రేడింగ్లో భాగంగా ce ఎంట్రీ తీసుకుంటే కనుక నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రైలింగ్ స్టాప్ లాస్తో వెయిట్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది. లేదు మార్కెట్ పడిపోతుందనే సమయంలో మీరు pe ఎంట్రీ తీసుకుంటే నేను ఇచ్చిన లోకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత ఎగ్జిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.